హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. కొంతమంది మా ఫ్రెండ్స్ అడుగుతున్నారు బర్త్డేకి వెళ్ళావా, వీడియో ఇంకా పెట్టలేదు ఏంటనేసి. అందుకోసం వీడియో పోస్ట్ చేస్తున్నానండి. వీడియో అంతే నేను పెద్దగా ఏం తీయలేదు, ఎందుకంటే ఆ రోజు సండే కావడం వల్ల నేను ప్రేయర్కి వెళ్ళాలి. అందుకు మా ఫ్యామిలీ మరి ముఖ్యంగా కావాల్సిన వాళ్ళు కాబట్టి కొంచెం పొద్దున్నే కనిపించేసి మళ్ళీ నేను ప్రేయర్కి వెళ్ళిపోయాను. మళ్ళీ నేను భోజనం టైంకి వచ్చాను. ఈ లోపల కేక్ కటింగ్ అంతా అయిపోయింది. నేను వెళ్ళిన కొంతసేపు కూడా వాడు ఏడుస్తూ ఏడుస్తూ ఉన్నాడు. అందుకు వాడిని పెద్ద వీడియో కూడా నేనేం తీయలేదు, ఫొటోస్ కూడాను. మా ఫ్యామిలీతో మా గారు అమ్మాయిలు మేము కలిసి అలా ఎంజాయ్ చేస్తూ కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే దిగామన్నమాట. అదైతే మీకు పోస్ట్ చేస్తున్నాను. మేము ఎలా చేస్తామో చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి.
హాయ్ త్రిలోక్.
వీడి బర్త్డే అనమాట ఈరోజు.
ఎవరిదండి?
వీడు
వీడు త్రిలోక్.
హాయ్ చెప్పమ్మా. వీడు ఏడుస్తా ఉంటాడు. ఫంక్షన్ అంటే ఏడుస్తా ఉంటాడు వీడు.
వీడంటే మా అన్నయ్య గారు మనోడు, మా అన్నయ్య అంటే మా పెద్దమ్మ గారు అబ్బాయి అనమాట. అయితే ఒకే ఊర్లో ఉంటాం, ఒకే చోట. ఇంకా ఏ ఫంక్షన్ వచ్చినా ఏ అకేషన్ వచ్చినా అందరం కలిసి చేసుకుంటాం అన్నమాట సరదాగా. ఇంకా రోజంతా వాటి ఏడుస్తూ ఉన్నాడు నేను ఉన్నంతసేపును, అందుకు నేను పెద్దగా వీడియో తీయలేదు. అయితే ఈ లోపు మా అక్కగారు అమ్మాయిని వాళ్ళు కర్రీ ఎలా ఉంది అన్నీ సరిపోనీ లేదో వాళ్ళు టేస్ట్ చేస్తున్నారు. నాకంటే వాళ్ళు నాకేస్తున్నారు అనమాట.
ఏంటి ముక్క వేసుకోలేదా? పెద్దమ్మ హాయ్ చెప్పే. హాయ్ చెప్పు ఇలాగా.
హాయ్ చెప్పమంటే అందరికీ హాయ్ చెప్తుంది.
వద్దులే ఎగరయ్యి. అబ్బా మిస్ అయిపోయింది. ఫ్యాన్ కేసి కొట్టండి. నా మొహం మీద కొట్టండి.
మా మరదలకైతే ఆ రోజు ఫేవర్గా ఉంది, తనైతే నేను రానుంది. ఇంకా నేను ప్రేయర్కి చర్చికి వెళ్ళిపోయాను అనమాట. అయితే ఇంకా వెళ్ళిన జ్వరంగా ఉందంటే ఇంతకుముందు ఉయ్యాలు వేసినప్పుడు కూడా బాగా ఎందుకో స్కూల్కి వెళ్ళిపోయింది, తనకి రోజు కుదరలేదు. మళ్ళీ ఈరోజు ఫంక్షన్ కూడా రాకపోతే మళ్ళీ బాగోదు, మళ్ళీ మా వదిన ఫీల్ అవుతుంది అనేసి ఇంకా వచ్చింది. అయితే అక్కడ బుడ్డది ఒక అమ్మాయి కనిపించింది. ఆ బుడ్డదాన్ని చూసి అందరూ తన ఫేవర్ కూడా మర్చిపోయింది. ఆ బుడ్డదాంతో బెలూన్స్తో గేమ్ ఆడుతూ మొదలెట్టారు అందరూ అనమాట. బుడ్డదాంతో చాలా ఎంజాయ్ చేసాము అందరూ కలిపి.
ఎవరిది బెలూన్ ఎవరిది?
ఇది మా బుడ్డోడికి సిస్టర్ అవుతుంది అనమాట, వాళ్ళ పెద్దనాన్నగారు అమ్మాయి.
ఎవరిది బెలూన్? ఎవరిది బెలూన్? కావాలా? కావాలా? బెలూన్ కావాలా?
ఇంకా వాడిని మానేసి వాడు ఏడుస్తూ పడుకున్నాడు.
నచ్చిందా? నీ పేరేంటి చెప్పు.
అందుకని ఈ అమ్మాయితో ఎక్కువసేపు ఆడుకుంటూ కూర్చున్నాము.
నీ పేరేంటి? నీ పేరే కొత్త లేదు, ఎవరు గొడవ లేదు, చక్కగా ఆడుతుంది.
ఈ లోపల అందరికీ భోజనాలు స్టార్ట్ అయినాయి అనమాట. నేను ప్రేయర్ నుంచి వచ్చేసరికి చాలామంది భోంచేసి వెళ్ళిపోయారు. మేము లాస్ట్లో కూర్చున్నాము.
మీ అబ్బాయి వడ్డొచ్చాడంట.
ఈ అబ్బాయి బర్త్డే బాయ్ వాళ్ళ డాడీ అనమాట.
మీ అబ్బాయి వడ్డిచ్చాడా?
ఆయన మాకు వడ్డిస్తున్నారు. మీ అబ్బాయిని వడ్డించమంటే
చాలు.
వాడు పడుకుంటే చాలా అంటున్నారు అనమాట. ఇలా మా ఫ్యామిలీ అందరితో కలిసి మేము లాస్ట్లో భోంచేసామన్నమాట. వీళ్ళందరూ వాళ్ళ రిలేటివ్స్ అనమాట.
వీడియో తీస్తుంది.
ఇంకా వెళ్ళిపోతున్నాం అని చెప్పుకుంటుంటే వాళ్ళు నేను వీడియో చేస్తున్నాను ఏంటి చూస్తున్నారు.
వెళ్ళొస్తున్నారండి, వెళ్ళొస్తున్నారా?
Bye bye.
Bye friends.
ఇంక వెళ్తూ వెళ్తూ వాళ్ళు మాకైతే గిఫ్ట్లు కూడా ఇచ్చారు.
హలో, ఇదిగో దా. ఏమున్నాయి?
మేము ఇంటికి వచ్చేసరికి మా నిజి అయితే మేము ఎక్కడికి వెళ్ళిపోయామా ఏం తెచ్చేసామా అని ఓ టెన్షన్గా చూస్తుంది, ఎవరి దగ్గరికి వెళ్ళాలా అని.
నీకేం తేలేదు, ఏమి తేలేదు నీకు. ఇది బాక్స్ కావాలా? బాక్స్.
అందరం ఒకసారి వచ్చేసరికి కొంతసేపు మా మేనగోళ్ళ దగ్గరికి, మా మరదల దగ్గర, నా దగ్గర పరిగెట్టుకొచ్చింది.
ఊ
మేము రాగానే ఏం గిఫ్ట్లు ఇచ్చారని ఆతృత ఎక్కువ కదండి మనకి.
ఏంటి
అవి ఓపెన్ చేస్తున్నాను అనమాట.
వీళ్ళందరూ కట్టకట్టుకుని అడిగెళ్ళిపోయారా అని.
అది నాకు ఒక చేయడం వల్ల కుదరట్లేదు, ఒక చేత కెమెరా తీసుకోవడం వల్ల.
ఫ్యాన్ అయ్యే భవ్య.
హాట్ బాక్స్లు ఇచ్చారండి.
Hot box.
2 గిఫ్ట్లు వచ్చినాయి అనమాట మాకు. మా మరదలకు హాట్ బాక్స్, నాకు ఒకటి. దాని మీద కూడా వాళ్ళు నేమ్ వేయించారు. ఎందుకంటే స్టీల్ వాటి మీద అయితే వేయించుతారు కానీ ప్లాస్టిక్ మీద కూడా వేయించారని కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది.
త్రిలోక్ సత్యన్ సుంకవల్లి వారి పుట్టినరోజు.
అంటే ఫస్ట్ టైం చూసాం మేము. సుంకవల్లి వారి పుట్టినరోజు కానీ త్రిలోక్ సత్యన్ అని పేరేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you.